రక్షణ పొందాను, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తున్నాను, నా ఉద్యోగం నేను చేస్తున్నాను, నా ఫ్యామిలీని నేను పోషిస్తున్నాను, దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు, అంతే, నా జీవితం అలా కొనసాగుతుంది అనుకుంటున్నావా నువ్వు? అందుకే నా దేవుడు నిన్ను నిర్మించాడు, అందుకే నా తన స్వహస్తాలతో నిన్ను నిర్మించుకున్నాడు, అందుకే నా భయంకరమైన చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాడు, అందుకే నా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. అందుకు కాదు. ఆలోచించు బాగా. క్రైస్తవ జీవితం అంటే ఏంటో తెలుసా? దేవుని కోసం తెగింపు కలిగి జీవించాలి. దేవుని కోసం అలాంటి తెగింపు కలిగి నువ్వు జీవిస్తున్నావా? దేవుని పని అంటే సువార్త ప్రకటన. సువార్త అనేది కేవలం పాస్టర్ గారు ప్రకటించేది కాదు. మనమంతా రాజులైన యాజక సమూహం. మనందరి పని, మన పని మనం చేస్తున్నామా? లేదా ఏదో భయానికి నువ్వు సువార్త ప్రకటించకుండా నీ పనే నువ్వు చేసుకుంటూ సైలెంట్గా వెళ్ళిపోతున్నావా? ఆలోచించు మిత్రమా. షోమ్రోనులో పెద్ద కరువు ఏర్పడింది. సిరియనులు నగరాన్ని చుట్టుముట్టి త్రాగడానికి నీరు లేకుండా, తినడానికి తిండి లేకుండా భయంకరమైన పరిస్థితి ఏర్పడేలా చేశారు. ఆ నగరం వెలుపల నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు ద్వారము వద్ద. అంటే నగరం లోపలికి రావడానికి కూడా వాళ్ళకి అనుమతి లేదు, కుష్ఠరోగులు కదా. కుష్ఠరోగుల్ని ఆ కాలంలో ఎంతో హీనంగా చూసేవారు. అలాంటి ఆ నలుగురు కుష్ఠరోగులు మాట్లాడుకుంటున్నారు ఇలాగా, ఒరే ఈ గ్రామంలో తినడానికి తిండి లేదురా, ఈ పట్టణంలో ఎలాగైనా తిండి లేక చస్తాము, సిరియన్ల దండులోకి వెళ్దాం, వాళ్ళు బతకనిస్తే బతుకుదాం, చచ్చిపోతే చచ్చిపోదాం, వెళ్దాం రండి అని మాట్లాడుకొని తెగింపుతో సిరియన్ల దండులోకి వెళ్తారండి. అక్కడ ఏమైందో తెలుసా? కామన్గా ఆలోచించండి, కుష్ఠరోగులు ఎలా నడుస్తారు? నడవలేక నడవలేక మెక్కుకుంటూ నడుస్తారు కదా. అయితే సిరియనులకి ఎలాంటి శబ్దం వచ్చిందో తెలుసా? గుర్రములు రథములతో ఇశ్రాయేలీయులు యుద్ధానికి వచ్చినట్లుగా శబ్దం వచ్చిందంట. అమ్మో, అప్పుడు హిత్తీయులు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల చేతిలో చచ్చిపోయారు, అలాంటి మరణం మనకు రాకూడదంటే ఇప్పటికిప్పుడే పారిపోవాలని చెప్పి ఎక్కడక్కడ వదిలిపెట్టి పరుగులు పెట్టి వెళ్ళిపోయారట సిరియన్లందరూ. తీరా ఈ నలుగురు కుష్ఠరోగులు వెళ్ళి చూస్తే ఎక్కడికక్కడ బంగారం, ఎక్కడికక్కడ వజ్రాలు, ఎక్కడికక్కడ ఆహారం, ఆస్తి వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా. మొదటి వీళ్ళు కడుపు నిండా తిన్నారు. తిన్న తర్వాత ఆ డబ్బంతా వాళ్ళే దోచుకొని గొప్పలం అయిపోదాం అనుకోలేదు. రాజుగారికి చెప్దామని వెళ్ళి చెప్పి వాళ్ళ ఆకలి తీరింది. తర్వాత షోమ్రోను పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆకలి తీరింది. షోమ్రోను రక్షింపబడ్డది. నలుగురు కుష్ఠరోగుల యొక్క తెగింపును చూచి షోమ్రోను పట్టణాన్నే దేవుడు రక్షించాడు. అలాంటిది దేవుడి చేత మేలులు పొందిన వారం ఇప్పుడు కుప్పల కుప్పలుగా ఉన్నాం. మనమంతా ఏకమై దేవుని పని చేస్తే మరెంతమంది రక్షింపబడాలి? ఆలోచించండి. మనం ఏ స్థలంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా దేవుని సువార్త ప్రకటించకపోతే మన బ్రతికిన బ్రతుకంతా వ్యర్థమే.
దేవుడు మనతో ఏమంటున్నాడో తెలుసా? ఎవరు పోవుదురు నా తరపున ఇలా, ఎవరు పోవుదురు నాకై, ఎవరు పోవుదురు నాకై, నేనున్నాను నన్ను పంపు అని రమ్మో సంగమా, నేనున్నాను నన్ను పంపు అని రమ్మో సంగమా. భువిదివి సంగమ రంగస్థలమ సువార్త సంగమా, భువిదివి సంగమ రంగస్థలమ సువార్త సంగమా.